నేను మిమ్మల్ని అందరినీ కోరేది, మీరు ఏ పని ఒత్తిడి టెన్షన్స్ పెట్టుకోవాల్సిన పని లేకుండా మీ మీ జాబ్స్ పర్ఫెక్ట్గా చేయండి. మా నుంచి ఎటువంటి ఒత్తిడి ఉండదు. అలా అని చేయకపోతే మీతో చెప్తాం, ఎలా చేయాలో కూడా అది చేయాల్సిన అవసరం కూడా మీకు ఉంది. దయచేసి ఇది ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం. ఇక ఇంకోసారి మేము ఆఫీస్కి వెళ్తే మాకు పనులు చేయట్లేదు, లేకపోతే మమ్మల్ని బయట నిలబెడుతున్నారు, ఇవన్నీ కూడా కంప్లైంట్ నా దృష్టికి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యతలు కూడా మీ మీద ఉంది. ముఖ్యంగా రెవెన్యూ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్లో చాలా సమస్యలు ఉన్నాయి. దాదాపు ఆ డిపార్ట్మెంట్ కనుక పర్ఫెక్ట్గా మనం పనిచేయగలిగితే చాలా సమస్యలు మనకి పరిష్కారం అవుతాయి. ఇప్పుడే రేషన్ కార్డ్స్ నేను చూశాను. గతంలో రేషన్ కార్డ్స్ దాదాపు ఈ సైజులో ఉండేవి, ఈ సైజులో ఉండే రేషన్ కార్డ్స్. ఇప్పుడు ఈ ప్రభుత్వం స్మార్ట్ రేషన్ కార్డ్స్ తీసుకొచ్చింది. ఇప్పుడే నేను ఫస్ట్ టైం రాజీవ్ గారు చూపెట్టింది చూశాను. అది ఒక మనకి డ్రైవింగ్ లైసెన్స్, లేదా మన వెహికల్ మనకి రిజిస్ట్రేషన్ కార్డు, ఈ తరహాలో ఈ రేషన్ కార్డు ఉందంటే ప్రభుత్వ ఆలోచన ఎంత స్మార్ట్గా ఉందో ఈ కార్డుని బట్టి మీకు అర్థమవుతుంది. ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానం ఈరోజు అల్లకల్లోలమైన రాష్ట్రాన్ని ప్రగతి పటాలపై ఎక్కించి నిధులు తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఒక పక్క రాజధాని నిర్మాణం పనులు స్టార్ట్ చేసుకుంటూ, పోలవరం పూర్తి చేసుకుంటూ, సెక్రటేరియట్ నిర్మాణ పనులు స్టార్ట్ చేసుకుంటూ, సూపర్ సిక్స్ పథకాలలో మనం చూస్తే ఇవి చేయలేము అనుకున్నారు ప్రతిపక్షాలు, నిధులు అనుకున్నారు. కానీ మనం చూస్తే పెన్షన్లు మనం 4,000 రూపాయలకి పెంచి అది కూడా గవర్నమెంట్ రాకముందు ఏప్రిల్ నుంచి ఇచ్చాము. దివ్యాంగుల పెన్షన్ 6,000, తలసేమియా బాధితులకి 10,000, పూర్తిగా అంగవైకల్యం ఉన్న వాళ్ళకి మంచం మంచిగా ఉన్న వాళ్ళకి 15,000. ఇది భారతదేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేదు. అన్న క్యాంటీన్లు తిరిగి తీసుకొచ్చారు. అదేవిధంగా తల్లికి వందనం కార్యక్రమంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి చదువుకోవడానికి నిధులు ఇచ్చారు. అన్నదాత సుఖీభవలో నిధులు ఇచ్చారు.
అదేవిధంగా స్త్రీ శక్తి ఆ ప్రోగ్రాం చూస్తే ఆర్టీసీ బస్సుల్లో వచ్చింది. మనం కూడా 1వ తారీఖు పిడుగురాళ్ళలో టైం తక్కువ ఉన్న మంచి సభ పెడితే 30,000 మంది పైకి వచ్చారు. హోంమంత్రి గారు మనకి చీఫ్ గెస్ట్గా వచ్చారు. ఇవన్నీ కూడా మన ఆటో డ్రైవర్లకి 15,000 రూపాయలు, అది సూపర్ 6లో లేదు, అయినా కానీ ఆ పథకం కూడా తీసుకొస్తున్నారు. సో ఇవన్నీ కూడా నిన్న ఈరోజు కలెక్టర్ సమావేశంలో కూడా చెప్పింది ఏంటంటే, ప్రభుత్వ ఆలోచనలని అధికారులు పాజిటివ్గా ప్రజల్లోకి తీసుకెళ్ళటం, ప్రజలు అడిగిన సమస్యలు మనం ఎంతవరకు చేయగలుగుతామో అంతవరకు చేయటం. ఒకటి మిమ్మల్ని అందరినీ కోరేది, పబ్లిక్ మనల్ని పనుల కోసం మన దగ్గరకు వచ్చినప్పుడు విసుక్కోవడం కానీ, లేదా వేరే విధంగా నిర్లక్ష్యంగా మాట్లాడటం కానీ, అహంకార ధోరణి ప్రదర్శించడం కానీ, చేతిరించి మాట్లాడటం కానీ, ఇవన్నీ కూడా మేము కానీ మీరు కానీ చేయకూడదు. ఇది నేను ఈ నియోజకవర్గంలో ఉన్న అందరి అధికారులు కూడా నేను కోరుతున్నాను. మనందరూ కూడా కుటుంబం. ఈ కుటుంబం ఏ విధంగా కలిసిమెలిసి పనిచేస్తేనే మెరుగైన ఫలితాలు వస్తాయి. సో మీకు ఏ ఇబ్బంది ఉన్నా ఏమన్నా ఆర్డీఓ గారి దృష్టికి కానీ నా దృష్టికి కానీ మీరు తప్పకుండా తీసుకురండి. మీ మీద ఎలాంటి ఒత్తిడి ఉండవు. ఒకవేళ మీ పట్ల కూడా ఎవరన్నా వేరే విధంగా ప్రవర్తిస్తే అది కూడా నాకు చెప్పండి. దాన్ని కూడా నేను కంట్రోల్ చేసి ఇబ్బంది లేకుండా మీ గౌరవానికి ఎక్కడ ఇబ్బంది లేకుండా కూడా చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, వచ్చిన పబ్లిక్ నుంచి కూడా రాజీవ్ గారు కూడా మాచర్ల వెళ్ళాలి, జాయింట్ కలెక్టర్ గారు వచ్చున్నారు. కానీ ఇంకా కంప్లీట్ అయ్యేదాకా బాగుండేది, కానీ ఇప్పటికే ఆయన వెళ్ళాలి, పై అధికారి వచ్చినాడు కాబట్టి.